వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై ఫిర్యాదు ఇచ్చిన నేపథ్యంలో నేటి వరకు పోలీసుల నుండి ఎటువంటి సమాధానం రాకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. కంప్లైంట్ పై నేటి వరకు సమాధానం రాని కారణంగా మంగళవారం పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అంబటి పోలీసుల నడుమ కొద్దిసేపు వాదనలు చోటు చేసుకున్నాయి. ఈ కార్యక్రమంలో వైసీపీ గుంటూరు తూర్పు ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, తాడికొండ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు, మాజీ మిర్చి చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాంబాబు మీడియాతో మాట్లాడారు. వైసీపీ తరఫున ఇచ్చిన ఫిర్యాదులను ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు.
నేను చెప్పాను మొన్న, ఇదంతా చట్టం ఈ విధంగా చేస్తుంది, పోలీసు వారే చట్టాన్ని ధిక్కరిస్తే సమాజానికి ప్రమాదం, పోలీసు వారు తక్షణమే దీన్ని యాక్షన్ తీసుకోండి, లేకపోతే నేను నిరసన తెలియజేస్తాను, ఇదే ఆట చూపించి కూడా చెప్పాను. కానీ వాళ్ళు చేయలేదు. వాళ్ళకి ఆదేశాలు లోకేష్ దగ్గర నుంచి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, దురదృష్టం. నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నా. మా ప్రేమ్ కుమార్ ఒక చిన్న పోస్ట్ పెట్టాడని తీసుకెళ్ళిపోయారు. ఎక్కడికది? కర్నూలు పోలీస్ స్టేషన్కి
అందరికీ నమస్తే. ఈరోజు పట్టాభిపురం స్టేషన్ దగ్గర నిరసన తెలిపాము. ఎందుకు అనంటే మేము గతంలో 19వ తారీఖున, గత నెల నవంబర్ 19వ తారీఖున ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంబటి రాంబాబు గారు కూడా, అలాగే మా మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేశారు. దానివల్ల మీరు దాని మీద స్పందించండి, చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా కూడా అంటే చెప్పినట్టు 14 రోజులు వాళ్ళకి అంటే వాస్తవాలు తెలుసుకోవడానికి చేయడానికి 14 రోజులు వాళ్ళకి చట్టానికి టైం ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద స్పందించకుండా ఇప్పుడు దాకా ఏంటంటే వాళ్ళు ఏదైనా కూడా గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ కానీ కూటమి గవర్నమెంట్ కానీ వాళ్ళు ఏవేవి చెప్పారో దాని పనులు చకచకా చేస్తున్నారు. కానీ అంటే మీరు ఎగ్జాంపుల్గా నిజం చెప్తే ప్రేమ్ కుమార్ అన్నదే చూసుకోవచ్చు. ఎక్కడో ఆయన ఒక వీడియో పెడితే 7 లక్షల మందో లేకపోతే జనాల్లోకి విపరీతంగా వెళ్ళింది. ఎందుకంటే దాన్ని ఏదో అబద్ధపు ఇది చేయలేదు ప్రేమన్న కూడా. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఏ విధంగా టోల్ ప్లాజా కొన్ని రహదారులకు కానీ లేకపోతే కొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి ఇప్పుడు టోల్ గేట్ కొత్తగా నియమిస్తున్నట్టు వాళ్ళు పెట్టిన దానికి